హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. నిజంగా ఇది ఎన్నో మలుపులతో అసలు చాలా గజ్జి బిజ్జిగా తయారైపోయింది. ఎందుకంటే ఇక్కడ ఒక పక్క మిథునైతే అతని మంచి కోసమే ఇది చేస్తున్నానని ఈమె అనుకుంటుంది. ఇక పక్కన వాళ్ళంతా నువ్వు మంచి కోసం చేసినా తను జైల్లో ఉండడం వల్ల చాలా సెక్యూర్గా ఉంటావని ఎలా అనుకుంటావు, అక్కడైనా ఎవరైనా ఏమైనా చేయొచ్చు కదా, ఏదన్నా జరిగితే ఏంటి, అసలు నువ్వు సాక్ష్యమే చెప్పకపోతే అసలు జైలుకే వెళ్ళడు కదా అనేది రెండు వైపులా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకుంటూ మదన పడుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇక ఇలాంటి గొడవలలో ఇప్పుడు కుటుంబం మొత్తము సఫర్ అవుతూ ఉన్నారు. అంటే ఏం జరిగినా కానీ ప్రతి ఒక్కరికి బాధే. ఇక్కడ జైలు శిక్ష అనేది ఇది చాలా ఇయర్స్, అంటే ఒక వ్యక్తిని చంపడం అనేది ఒక పెద్ద నేరం కాబట్టి అతనికి చాలా సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది కాబట్టి కుటుంబం అంతా బాధపడుతుంది. ఇటు సైడ్ ఈమెమనుకుంటుంది, బయట ఉంటే ఆ యొక్క దేవుడమ్మ చంపేస్తుంది కాబట్టి జైల్లో అన్నా సురక్షితంగా ఉంటాడని మిథున అనుకుంటుంది. వీళ్ళ మధ్య జరిగే సంఘర్షణే ఈ రోజంతా జరిగే కథ. ఇక ఫస్ట్ అయితే కథలోకి వెళ్ళిపోదాం. ఇక దేవాని పోలీసులు తీసుకురావడంతోనే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది మిథున. ఇక మిథునని చూడగానే దేవా ఏంటి మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేసావా, నువ్వే కదా నన్ను పట్టించావు, నువ్వే కదా సాక్ష్యం చెప్తావని వచ్చావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే, దేవా నేను అసలు ఇలా ఎందుకు చేశానో నీకు తెలిస్తే నువ్వే తర్వాత అర్థం చేసుకుంటావులే, నేను నీ మంచి కోసమే ఇలా చేశాను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక దేవా అంటాడు, నేను నిన్ను అర్థం చేసుకోవడం కాదు కానీ నువ్వే నన్ను అర్థం చేసుకొని నేను ఎందుకు ఇలా చేశానో ఆ విషయం నీకు తెలిస్తే నువ్వే పశ్చాత్తాపడతావు, నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పేసి. నేను ఊరికే ఎవరిని కొట్టను, అలాగే ఎవరితో గొడవ పడను అన్న విషయం నీకు తెలుసు, అంతగా కొట్టాను అంటే అక్కడ ఏదో బలమైన కారణం ఉంటుందని తెలుసుకోలేకపోయావు అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న ఏ అమ్మాయి అయితే గాయపడిందో వాళ్ళ అమ్మగారు అక్కడ వచ్చి చూస్తూ ఉంటారనమాట. కోర్టు దగ్గరికి వచ్చుంటారు. ఇక ఆమె అయితే అయ్యో నా వల్లే కదా వీళ్ళకి ఇంత బాధ కలుగుతుంది, అలాగే దేవాకి జైలు శిక్ష కూడా పడిపోతుంది అని చెప్పేసి ఆమె బాధపడుతూ పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి అయితే వస్తుందనమాట. అంటే దేవా మిథునని పక్కన పెట్టేసి వీళ్ళు లోపలికి వచ్చేసారు. పోలీసులు తీసుకొని వస్తూ ఉండగా దారి మధ్యలో ఈమె వచ్చి దేవా దేవా అని చెప్పి వస్తుంది. ఏమక్క మీరు ఇక్కడ ఉన్నారు అంటే, నా వల్లే కదా నాయన నువ్వు ఇలాగా జైలు పాలవుతున్నావు, నా కూతురు కోసమే కదా నువ్వు వాడిని కొట్టింది, నేను ఇదంతా సాక్ష్యం చెప్తాను, అప్పుడు నీ భార్యకి నీకు మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి, నువ్వు మిథునతో మాట్లాడడం నేను విన్నాను, ఆమె నీ మీద చాలా కోపంగా ఉంది కదా, సాక్ష్యం చెప్పడానికి రెడీగా ఉంది కదా, నేను వచ్చి అసలు ఏం జరిగిందో అంతా చెప్పేస్తాను అని చెప్పి చెప్తుంటుంది. పోలీసులకి ఇదంతా తెలుసు, ఎందుకంటే పక్కనే పోలీసులు కూడా ఉంటారు. కానీ దేవా ఒకే ఒక మాట చెప్తాడనమాట, అక్క నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నాకు జైలు శిక్ష పడినా పర్వాలేదు, నాకు ఇవన్నీ అలవాటే, కానీ తను నా చెల్లెలు, తను ఇలాగ జరిగింది తనకని తెలిస్తే ఈ ప్రపంచం ఎవరు తనని బ్రతకనివ్వరు, నానా మాటలతో తను చాలా చిత్రహింసలు పెడతారు, తను అవన్నీ తట్టుకోలేదు, నా చెల్లెలకి ఇలా జరిగిందన్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు, నాకేమైనా పర్వాలేదు కానీ ఈ విషయం మాత్రం బయటికి రాకుండా నువ్వే చూసుకోవాలి, తను బాగా చదువుకోవాలి, తను వచ్చి నిన్ను అంటే తను బాగైపోయి నిన్ను బాగా చూసుకోవాలి, అదే నా కోరిక అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆమె అయితే దండం పెట్టి నిజంగా నీలాంటి మంచి వ్యక్తి ఎక్కడా ఉండడు దేవా, సో నువ్వు అందరూ నేను రౌడీ అంటారు కానీ నీలాంటి మంచి మా అన్న నా కూతురికి దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అయినా కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఏం జరిగినా పర్వాలేదక్క, నువ్వు మాత్రం నోరు విప్పకు, అది ఏమైనా పర్లేదు నేనే చూసుకుంటానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక లోపలికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆదిత్య ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. ఈ కోర్టులో లాయర్గా అంటే దేవుడమ్మకి లాయర్గా ఆదిత్యనే ఉంటాడు, అంటే ఆపోజిట్ టీం అనమాట. ఇక వీడు ఛాన్స్ అయితే మిస్ చేసుకోడు కదా, ఎప్పుడెప్పుడు ఆ దేవాన్ని లోపల వెయ్యాలా అనేదే వీడి టార్గెట్ కాబట్టి వీడు ఇంకా దీన్ని ఎందుకు ఈ ఛాన్స్ ఎందుకు వదులుకుంటాడు, వాడైతే ఎంట్రీ ఇచ్చేస్తాడు. ఇక ఎంట్రీ ఇచ్చి స్టార్టింగ్లోనే అనుకుంటుంటాడు, రే దేవా నువ్వు నా చేతిలో అయిపోయావురా, ఇక నేను నన్ను మిథునని విడదీసే వాళ్ళు ఇంకెవ్వరు ఉండరురా, మా పెళ్ళి అయిపోయినట్టేరా అని చెప్పేసి డైలాగులు అయితే కొట్టుకుంటూ ఉంటాడు వాడికి వాడే. తెలిసిందే కదా వాడికి ఎప్పుడు కూడా దేవా ఎప్పుడు పక్కన పెట్టేసి నాతో మిథున నాకే కావాలి నాకే కావాలనే టైప్ కాబట్టి ఇక ఈ డైలాగులన్నీ చెప్పేసుకొని ఇక మా పెళ్ళి అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ లోపలికి వెళ్ళగానే అంటే బయటే మిథున కూర్చొని ఉంటే ఇక మిథునని చూసి నాటకాలు స్టార్ట్ చేస్తాడు. అప్పుడే దేవా వాళ్ళ అమ్మ నాన్న అలాగే భాను సూర్యకాంత వీళ్ళంతా నలుగురు ఆటోలో వస్తారు. ఇక ఆటోలో నుంచి దిగి ఆ లోపలికి వెళ్తున్న టైంలోనే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడే వీళ్ళ కుటుంబం దేవా వాళ్ళ కుటుంబం ఇటు సైడ్ ఉంటుంది, అలాగే మిథున మధ్యలో కూర్చొని ఉంటుంది. ఆదిత్య మిథునను చూసి ఆగి కావాలని ఆదిత్య వాళ్ళ కుటుంబాన్ని అంతా చూసి ఇంకా కొన్ని డైలాగులు మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఏ మిథున నువ్వేంటి ఇక్కడున్నావు, నాకు నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది మిథున, నిజంగా నాకైతే ఈ కోర్టు కేసు వినగానే అంటే దేవానే నిందితుడని తెలియగానే నేను షాక్ అయిపోయాను. నేను దేవుడమ్మకి లాయర్గా పనిచేస్తుంటాను, క్రిమినల్ లాయర్గా ఆమె కేసులన్నీ నేనే చూస్తూ ఉంటాను. ఇక నా దగ్గరికి ఈ కేసు రాగానే నాకు చాలా బాధ అనిపించింది. అయినా అది కూడా కాక ఇక నువ్వు చెబితే నేను ఈ కోర్టు కేసును కూడా వదిలేస్తాను, నాకు నీకంటే ఇంకెవ్వరూ ఎక్కువ కాదు మిథున, ఎందుకంటే నువ్వు దేవా కోసం ఎంత పోరాడావో అలాగే దేవా అంటే నీకు ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు, కాబట్టి నువ్వు చెప్పావంటే మాత్రం నేను ఈ కోర్టు కేసును వదిలేస్తాను, చెప్పు మిథున అంటే ఇక మిథున వచ్చేసి నా కోసం నువ్వేమీ నీ యొక్క ప్రొఫెషన్ని మార్చుకొని అవసరం లేదు, నువ్వేమీ వాదించకుండా ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళి వాదించు, ఏది జరగాలో అదే జరుగుతుంది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. అది కాదు మిథున, నేను కానీ ఈ కోర్టు కేసును కానీ వాదిస్తే నీ భర్తకి శిక్ష పడడం ఖాయం, అలాగే ఇక మీ ఇద్దరు విడిపోవడం ఖాయం, ఇక మీ కుటుంబాల మధ్య కూడా మనస్పర్ధలు వస్తాయంటే అయినా పర్వాలేదు, ఏది న్యాయమైందో అదే చెయ్యి పో అని చెప్పేసి పంపిస్తుంది అనమాట. ఈ ఆదిత్య ఇదంతా వాళ్ళంతా వింటున్నారన్న సంగతి ఆదిత్యకు తెలుసు, మిథునకు తెలియదు అనమాట. ఇక అక్కడ సూర్యకాంతం అయితే చెప్తూ ఉంటుంది, చూశారు కదా అత్తమ్మ, మిథున ఎలాంటిదో ఇప్పటి వరకు ఆమెని మంచి కోడలు, గుణవంతురాలు అని అనుకున్నావు కదా, ఆమె గుణవంతురాలు కాదు, మనల్ని కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చిన పిశాచి, అసలుకి మంచిదే కాదు, కావాలని కుట్ర పెట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉందని చెప్పేసి స్టార్ట్ చేస్తుంది సూర్యకాంతం. ఇక అక్కడే భాను కూడా ఉంది కదా, చూసావు కదమ్మా ఇట్లా చూసావు కదా అత్తమ్మ, ఇలాంటి ఆమెని నువ్వు కోడలు కోడలు అని చెప్పి లోపల తీసుకొచ్చావు, ఆమె ఒక కుట్రతో ఒక మన కుటుంబాన్ని నాశనం చేయడానికి అలాగే దేవా జీవితాన్ని నాశనం చేయడానికి ఈ పనులు చేస్తుంది. ఆ వకీల్ సాబు చక్కగా నేను వదిలేస్తాను ఈ కోర్టు కేసుని, నువ్వు హ్యాపీగా దేవాని విడిపించి తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పినా కానీ వద్దు, ఆయన అక్కడే ఉంచు అని చెప్పేసి అనుకుంటూ ఉంది అని చెప్పేసి ఏదేదో మాటలు చెప్తూ ఉంటే ఇక వాళ్ళ అమ్మకి, దేవా వాళ్ళ అమ్మకి కోపం వచ్చేసి ఒకే మాట అంటుంది మిథునతో, నేను అసలుకి నేను తప్పు చేసింది, దేవాకి ఇలా అవ్వడానికి కారణం నేను అని చెప్పగానే మిథున షాక్ అవుతుంది. ఏంటి అత్తమ్మ రివర్స్ అయింది, ఆమె వల్లే అంటుంది అని చెప్పేసి అనుకుంటే, నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చాను కదా, అదే నేను చేసిన పెద్ద పాపము, నీ వల్లే నా కొడుకు ఇలా అయిపోయాడని చెప్పగానే ఇక వాళ్ళ నాన్న అయితే అసలు ఏమీ మాట్లాడు, దేవా వాళ్ళ నాన్న అన్నీ ఆలోచిస్తూ కామ్గా ఉంటాడు. ఆయన సరే అని చెప్పేసి మనం లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి వాళ్ళందరి లోపలికి తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు మిథున మనసులో అనుకుంటుంది, అత్తమ్మ మీరు ఏమైనా అనుకోండి, నన్ను తప్పుగా అనుకున్నా నాకేం పర్లేదు, తర్వాత మీరే అర్థం చేసుకుంటారు, తను ప్రాణాలతో సురక్షితంగా ఉండాలని నేను ఇలా అంతా చేస్తున్నాను, లేకపోతే నా భర్తను నేనెందుకు లోపల వేస్తాను, నేను ఎట్లయినా తనకు కాపాడి తీసుకుని వస్తాను, అప్పుడు మీరు నన్ను అర్థం చేసుకుంటారులే, లేకపోతే ఆ దేవుడమ్మ ఎలాగైనా చంపేస్తుంది దేవాని, నాకు తను ప్రాణాలతోనే ఉండాలి కాబట్టి నేను తనని లోపల పెట్టిస్తున్నాను, సాక్ష్యం చెప్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళగానే ఇక జడ్జి గారి సీట్లోకి ఎవరు వస్తారు, మన ఆ దేవా వాళ్ళ మామగారు అంటే మిథున వాళ్ళ నాన్నగారు రాగానే ఇంకా అందరూ షాక్ అయిపోతారు. అప్పటికే దేవుడమ్మ వచ్చి లోపల కూర్చొని ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, నా కొడుకు ఎలా న్యాయం తీర్చాలా అని చెప్పి ఆదిత్య ఈమె ఆల్రెడీ ప్లాన్ వేసుకొని ఉంటారనమాట, ఎట్లయినా వాడిని జైల్లో పంపించాలని చెప్పి ఈమె కూర్చొని ఉంటుంది. ఇక జడ్జి గారిని చూడగానే ఇక సూర్యకాంతం మొదలు పెట్టింది, ఓ అమ్మమ్మో చూసావు కదా అత్తమ్మ, చూసారా వాళ్ళ నాన్నే వచ్చాడు జడ్జిగా, ఇక చూడండి మన దేవాన్ని కాపాడేవాడు ఎవరూ లేరు, ఆయన చూడండి ఎంత కోపంగా చూస్తున్నాడో, వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ వేసుకొని ఇక దేవాన్ని ఏం చేస్తారో చూడండి, ఈమె సాక్ష్యం చెప్పడం ఆయన తీర్పు ఇవ్వడం ఇదంతా ఒక ప్లానింగ్ లాగే ఉంది కదా, అయినా నువ్వు ఆమె అగ్గిపుల్ల పట్టుకొని వస్తే ఆమె దీపం వెలిగించడానికి అనుకున్నాము, కానీ మన ఇంటిని నిప్పు పెట్టడానికి వచ్చింది అని చెప్పేసి ఏదేదో చెప్తూ ఉంటే ఈమెకి ఇంకా కోపము ఎక్కువైపోతుంది అనమాట దేవా వాళ్ళ అమ్మకి. ఈయన చూడండి ఇంకా 5 సంవత్సరాలు కాదు, 6 సంవత్సరాలు కాదు, 10-15 సంవత్సరాలు ఖచ్చితంగా దేవాని జైల్లో వేసేస్తారు, ఇక దేవాని కాపాడే వాళ్ళు ఎవరూ ఉండరు అని చెప్పేసి చాలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. దేవా వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి చాలా కోపం వస్తూ ఉంటుంది, బాధ కలుగుతుంది, అయ్యో ఏంట్రా పరిస్థితి ఇప్పుడు, ఈయన నిజంగానే ఇలా చేస్తాడా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక జడ్జి గారు వచ్చేసి మీరు మొదలు పెట్టండి కేసుని అని అనగానే సరే ఇక ఆదిత్య పైకి లేసి నీ పేరేంటి అని దేవాని బోన్లోకి పిలిచి నీ పేరేంటి అని అడుగుతాడు. నా పేరు దేవా అని చెప్తాడు. నువ్వు ఎవరి దగ్గర పనిచేస్తావు, ఏంటి నీ పని అని చెప్పగానే ఇక్కడ నేను పురుషోత్తమ దగ్గర పనిచేస్తానంటే పురుషోత్తం దగ్గర ఏం పని చేస్తావు, ఆయనే ఒక దాదాగిరి చేస్తుంటాడు, ఆయన దగ్గర నువ్వేం పని చేస్తావు, డ్రైవర్వా లేక రౌడీవా అని చెప్పి హేళన చేస్తూ, అలాగే అయినా నువ్వు రౌడీవి కదా, అందుకే ఒక పథకం ప్రకారం రణవీర్ని కొట్టి కొట్టి చంపేశావు కదా అంటే దీనికి ఎవరైనా సాక్ష్యం ఉన్నారని జడ్జి గారు అడిగితే ఇక తన భార్యే ఉంది సాక్ష్యానికి అని చెప్పి పిలుస్తారనమాట.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.